ఇది ప్రజాగళం candle media news Telugu.
Supreme court chief justice Bhushan Ramakrishna గవాయ్పై జరిగిన దాడి నేపథ్యంలో ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు కాకినాడ జిల్లా అధికార ప్రతినిధి అరసాడ హరిబాబు మాదిగ మరియు సామర్లకోట మండల అధ్యక్షుడు మోర్త కృపానందం, ఎంఎస్పి సామర్లకోట అధ్యక్షుడు వేలంగి సత్యబాబు మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన కార్యక్రమంలో భాగంగా పెద్దాపురం ఆర్డీఓ ఆఫీస్ మరియు సామర్లకోట ఎంఆర్ఓ ఆఫీస్ అధికారులకు వినతి పత్రం ఇచ్చామని, ఇలాంటి దాడులు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూడాలని, పునరావృతం మరలా అయితే దళితుల బలమేంటో చూపిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ పసుపులేటి చిన్నబాబు, జిల్లా అధ్యక్షులు అనంతవరపు రాజు, మందపల్లి వెంకన్న, సేవెట్టి సుభాష్, మల్లెల సత్తిపండు, దోలపల్లి శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
We want నిందితులందరూ వెంటనే, నిందితులు వెంటనే, నిందితులు వెంటనే. We want, we want, we want Padmashri Mandakrishna గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ. We want, we want, we want. M R P S రాష్ట్ర సహాయ కార్యదర్శిని, మరి కాకినాడ జిల్లా ఇన్ఛార్జిని. పద్మశ్రీ మందకృష్ణ గారి ఆదేశాల మేరకు మరి బిఆర్ గవాయ్ గారి మీద జరిగిన దాడిని సుమారు పన్నెండు రోజులైంది. మరి సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి అయిన ఆయన మీద చేసిన దాడి, మరి ఢిల్లీలో ప్రధాన నాయకత్వం అందరూ ఉండగానే మరి హైకోర్టులో లాయర్లు, ప్రజాప్రతినిధులు, మొత్తం డిపార్ట్మెంట్ అందరూ ఉండగానే మరి ఆయన మీద దాడి జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా నిందితుల్ని అరెస్ట్ చేయలేదు, కనీసం వాళ్ళని మీద కేసు కూడా పెట్టలేదు, ఏ విధమైన చేయలేనిది అక్కడ ఢిల్లీ ప్రభుత్వం. ఎందుకంటే ఆయన ఒక దళితుడు కాబట్టి ఆయన మీద కేసు నమోదు చేయలేదు. భారత రాజ్యాంగం మీద కూడాను ఇలా చేసిన ఏంటంటే చాలా అవమానమైన పరిస్థితి చేసిన పరిస్థితి ఎవరు చేసింది ఎవరంటే మరి అక్కడున్న ప్రజాప్రతినిధులు ఒక కేసు కూడా నమోదు చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి మరి అన్నగారు తీసుకున్న నిర్ణయం సుమారు పన్నెండు రోజులు అవుతుంది. ఈ రోజు కూడా ఎవరిని అరెస్ట్ చేయకపోవడం కారణం కాబట్టి అన్నగారు మొన్న పదమూడో తేదీన మరి కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమాలు జరిగినాయి. ఈ రోజున రెండు రాష్ట్రాల్లో కూడా మరి ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర, మరి ఆ ఈ రోజున పెద్దాపురం నియోజకవర్గంలో మరి పెద్దాపురం దగ్గర ఆర్డీఓ ఆఫీస్ దగ్గర కూడా నిరసన కార్యక్రమం కూడా జరిగింది. అనంతరం ఇప్పుడు ఆర్డీఓ గారు కూడా వినతి పత్రం కూడా ఇవ్వటం కూడా జరుగుతుంది. కాబట్టి మరి ఇది ఏదైతే మరి దాడి జరిగింది. ఈ దాడిని ఖండిస్తూ మన ఎమ్మార్పీఎస్ నాయకత్వంలో నివేదిక పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఏది ఏమైనా నిందితుల్ని ఎమ్మటనే అరెస్ట్ చేయాలి. వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో కేసు నమోదు చేసి నిందితుల్ని పూర్తిగా విచారించి ఎవరైతే దీని వెనకాల సూత్రధారు ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేయాలని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ రోజున మరి ఆర్డీఓ గారికి ఇస్తాం. అలాగే మరి ఇరవై ఎనిమిదో తేదీన మరి అందరూ కూడా మరి చలో అమరావతి కార్యక్రమం ఉంది. అమరావతికి మరి కాకినాడ జిల్లా నుంచి వేలాది మందితో మరి కా కాకినాడ నుంచి జిల్లా నుంచి అందరూ కూడా బయలుదేరికి అందరూ సిద్ధంగా ఉన్నాం. ఏది ఏమైనా నిందితులు అరెస్ట్ చేసే వరకు కూడా మరి ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఎదురుకెళ్తుందని తెలియజేస్తున్నాను. అలాగే మరి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా మరి ఈ విషయం మీద ఆయన ఖండిస్తూ కూడా జరిగింది. ఈ విషయం ఈ దాడిని ఆయన కూడా ఖండించారు. ఏది ఏమైనా అందరూ కూడా ప్రజలందరూ కూడా చెప్పినట్టే ఆయన కూడా వీళ్ళందరూ మొత్తం యా మళ్ళీ ఉన్న ఏపీలో ఆంధ్రప్రదేశ్లో మొత్తం అందరూ కూడా స్పందించి ఈ విషయం మీద ఎదరికి తీసుకొచ్చారని కూడా ఆయన కూడా చెప్తూ జరిగింది. ఏది ఏమైనా ఏ ఉద్యమం ఎదరికెళ్ళే వరకు కూడా ఎట్టి వాళ్ళని ఎట్టి పరిస్థితులు అరెస్ట్ చేసే వరకు కూడా మేము ఉద్యమం ఆగమని ఎట్టి పరిస్థితుల్లో మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి వాళ్ళకు కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖున జరుగుతున్న కార్యక్రమాన్ని మరి నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.
జై మాదిగా.
అని.